All India pension association తరఫున కలకత్తాలో జరగబోయేటువంటి కనీస పెన్షన్ 15,000 పెంచాలి, హెల్త్ కార్డు 25 లక్షలు ఇవ్వాలి, ఇల్లు లేని వాళ్లకు ఖచ్చితంగా ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో, రిటైర్మెంట్ కార్మికులకు ఖచ్చితంగా ఇవన్నీ ఇవ్వాలనే ఉద్దేశంతో కలకత్తాలో ఒక ధర్నా జరుగుతోంది ఈరోజు. ఆ ధర్నాకు మనం మద్దతు తెలుపుతూ ఇక్కడ నిరసన తెలుపుతూ ఖచ్చితంగా కనీస పెన్షన్ 15,000 ఇవ్వాలి, 25 లక్షలు అధికారులకు ఏ రకంగా హెల్త్ కార్డుకి 25 లక్షలు ఇస్తారో దిగిపోయిన కార్మికులకు కూడా 25 లక్షలు హెల్త్ కార్డుకి ఇవ్వాలి అనే సొంత ఇల్లు, దిగిపోయిన కార్మికులకు సొంత ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో కలకత్తాలో జరిగేటువంటి ఆ ర్యాలీకి సంఘీభావంగా మద్దతు తెలుపుతూ ఇక్కడ నిరసన తెలుపడం జరిగింది.
ఈరోజు జరిగే విశ్రాంత కార్మికుల ఉద్యోగుల ఆల్ ఇండియా అసోసియేషన్ ఢిల్లీలో కలకత్తాలో జరుగుతున్నటువంటి మహాధర్నాకు మద్దతుగా మందమర్రి డివిజన్ నుండి మేము నిరసన వ్యక్తపరుస్తున్నాం. వాళ్ళకు సంఘీభావంగా నిరసన వ్యక్తపరుస్తున్నాం. అదేవిధంగా దిగిపోయిన కార్మికులందరికీ కూడా సొంతిండ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పెన్షన్కు మినిమం 50%తో కూడిన కరువు భత్యంతో కూడిన 50% 15,000 ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సిపిఆర్ఎంఎస్ హెల్త్ కార్డు సంబంధించి అధికారులకు ఏ విధంగా అయితే ఇస్తున్నారో అదేవిధంగా మా కార్మికులకు కూడా 25 లక్షలు ఇవ్వాలని, అదేవిధంగా గ్రాడ్యుయేటీ 2021 నుండి ఏదైతే 2017 నుంచి ఇవ్వాల్సినటువంటి గ్రాడ్యుయేటీ వాళ్ళకి 25 లక్షలు వాళ్ళకు కూడా ఇవ్వాలని అధికారులకు ఏ విధంగా అయితే ఇచ్చారో అదే విధంగా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మేము 30-40 సంవత్సరాలు అండర్ గ్రౌండ్లో పనిచేసి ఉద్యోగం విరామం పొందిన తర్వాత మాకు ఇండ్లు లేక అందరూ అధోగతిగా పాలు తిరుగుతున్నారు. దయచేసి ఇది మానవత దృక్పథంతో అన్ని యూనియన్లు, అన్ని సంఘాలు మాకు మద్దతు తెలుపుతూ, అదేవిధంగా మా యొక్క కార్మికులు తన యొక్క రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు వాళ్ళందరూ కూడా కూలి అడ్డాకూలీగా మారిపోయారు. అలాంటి దుస్థితి అనుభవిస్తున్నాం. వెలుగునిచ్చిన మేము ఈరోజు అడ్డాకూలీగా మారే పరిస్థితి ఎదురైంది. మాకు అనుకూలమైనటువంటి జీతభత్యాలు రాక ఉన్న పైసలు వాళ్ళ పిల్లల చదువులకు ఖర్చులకు ఉన్నాయి ఒడగొట్టుకొని ఇల్లు లేక చాలామంది హోటళ్లలో పనిచేస్తున్నారు. దాన్ని మానవత దృక్పథంతో ఆలోచించి దిగిపోయిన కార్మికులందరికీ కూడా ఇల్లు లేని ప్రతి కార్మికుడు కూడా సొంతింటి పథకం కింద ఇటు గవర్నమెంట్ అయినా పర్లేదు, లేదు యాజమాన్యమైన అన్ని యూనియన్లు మాకు సపోర్ట్ చేసి వాళ్లకు సొంతిండ్లు ఇచ్చే విధంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. దయచేసి ఇది మానవత దృక్పథంతో ఆలోచించాలని మేము ఈ ధర్నాను సంఘీభావం తెలియపరుస్తున్నాం.